Hello friends, welcome back to our channel. Ayodhya Rama మందిరం యొక్క ఆలయ ట్రస్ట్ ఎక్స్ని ఉపయోగించి జనవరి 22, 2024న జరిగిన పవిత్రోత్సవం తర్వాత ఆకర్షించే సంఘటనను పంచుకుంది. ట్రస్ట్ ప్రకారం జనవరి 23, 2024న ముడుపు జరిగిన ఒక రోజు తర్వాత ఒక కోతి దక్షిణ ద్వారం గుండా రామమందిరంలోని గర్భగృహంలోకి ప్రవేశించింది. రామమందిరం విగ్రహం వద్దకు కోతి వచ్చిందని ట్రస్ట్ వివరించింది. ఎక్స్పై వైరల్ దృష్టిని ఆకర్షించిన ఒక పోస్ట్లో ఆలయం లోపల ఉన్న రాముడి విగ్రహం వైపు కోతి వెళుతున్నట్లు గార్డు గమనించినప్పుడు విగ్రహానికి నష్టం వాటిల్లుతుందనే ఆందోళనతో అతను దాని వైపు పరిగెత్తాడు. రామ్లల్లాను చూసేందుకు హనుమంతుడు స్వయంగా వస్తున్నాడని భావించి భద్రతా సిబ్బంది కోతి సందర్శనను దైవానుగ్రహంగా భావించారని ట్రస్ట్ తెలిపింది. రామాయణంలో ప్రధాన వ్యక్తి అయిన రాముడికి అంకితమైన హనుమంతుడితో కోతుల పునరావృత అనుబంధం ద్వారా ఈ అవగాహన మరింత పెరిగింది. రామ జన్మభూమి ఉద్యమ చరిత్రలో కోతులు హనుమంతుని అవతారాలుగా చూడబడుతున్నాయి. అక్టోబర్ 30, 1990న కరసేవకులు గత బ్యారికేడ్లను దాటి బాబ్రీ మసీదుపై కాషాయ జెండాలను ఎగురవేసినప్పుడు ఒక కోతి తనను తాను కేంద్ర గోపురంపై కూర్చోబెట్టింది. భద్రతా బలగాలు జనాన్ని చెదరగొట్టిన తర్వాత జెండాలలో ఒకదాన్ని తొలగించకుండా కాపాడింది. కొత్తగా ప్రారంభించిన అయోధ్య ఆలయంలో రామ్లల్లాను చూసేందుకు హనుమంతుడు స్వయంగా వచ్చినందుకు ఈ సంఘటన ఒక అభివ్యక్తి అని ఆలయ ట్రస్ట్ వారి విశ్వాసాన్ని వ్యక్తం చేసింది. జనవరి 22, 2024న ముహూర్త సమయంలో నిర్వహించబడిన ఆలయ ప్రాణ ప్రతిష్ఠ ఆ వారంలోని సోమవారం నాడు జరిగిన ప్రతిష్టాపన వేడుకలో ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ వేడుకకు నాయకత్వం వహించారు. దీనికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.